వీడేంటి ఎక్కడ ఉన్నాడు? మళ్ళీ అప్పు చేస్తున్నాడు ఏంటి?
Thanks రా.
అరే తమ్ము.
అన్నా, ఇప్పుడే మీ వాడు వచ్చేళ్ళాడు.
అదే ఎందుకు వచ్చాడని.
ఇంట్లో డబ్బులు ఏదో అవసరం అంటారు కదన్నా, అందుకే అప్పు చేశాడు.
అవునా? మళ్ళీ బెట్టింగ్లు ఆడుతున్నాడు ఏంటి?
ఏంటన్నా, అప్పు చేస్తున్నట్టు నీకు తెలీదా?
ఆ చెప్పాడు. సరే వెళ్తాను.
ఆ, సరే అన్నా.
సాయి, రే సాయి.
ఏమైందండి?
ఏడేవాడు?
ఏమైందన్యా?
ఏరా, మళ్ళీ బెట్టింగ్లు ఆడి అప్పులు చేసి మమ్మల్ని రోడ్డు మీద లాగాలనుకుంటున్నావా?
నేను బెట్టింగ్ ఆడటం ఏంట్రా?
నేను చూడాలనుకుంటున్నావా మీ ఫ్రెండ్ దగ్గర అప్పు చేయడం?
రే అన్యా, అసలు అప్పు ఎందుకు చేసింది తెలుసా?
అత్తయ్య గారికి నడుము నొప్పి ఎక్కువైపోతుందండి. ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్లి సర్జరీ చేయించొచ్చు కదా?
ఇప్పుడు సర్జరీ అంటే మినిమం లక్షల్లో అవుతుంది. నా దగ్గర అయితే లేవే. ఎవరి దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు అడుగుతానులే.
అరుణ్, నువ్వు డబ్బులు లేవని బాధపడుతున్నావు రా. అమ్మ సర్జరీ కోసం అప్పు చేశాను.
అరే, అమ్మ నడుము నొప్పికి సర్జరీ అవసరం లేకుండా ఇంజక్షన్ ద్వారా ట్రీట్మెంట్ చేయించేసాంరా.
ఇంజెక్షన్ ద్వారా ట్రీట్మెంటా?
అవును సాయి, Elite Spine and Pain Management Center లో ఎటువంటి ఆపరేషన్ లేకుండా మోకాలు అండ్ నడుము నొప్పులకి కేవలం ఇంజెక్షన్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ 20 ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ అయిన డాక్టర్ ప్రకాష్ గుడిపూడి గారు థౌజండ్స్ ఆఫ్ పేషెంట్స్ కి ఆపరేషన్ లేకుండా ట్రీట్మెంట్ చేశారు. Advanced equipment and high technology పద్ధతిలో మీ నొప్పులను పరిష్కరిస్తారు. ఎటువంటి పెయిన్స్ అయినా కేవలం 45 మినిట్స్ లో మనకి ట్రీట్మెంట్ చేసి ప్రాబ్లం క్లియర్ చేస్తారు. నడుము నొప్పే కాకుండా మోకాలు, మెడ, భుజాలు ఇలాంటి నొప్పులన్నిటికీ చిన్న ఇంజెక్షన్ తో ట్రీట్మెంట్ చేసి పెయిన్ తగ్గిస్తున్నారు. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇది ఎక్కడో కాదండి, పుప్పలగూడ pipe line road, Manikonda, beside Ramraj cotton showroom పక్కనే. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి.